లోకభర్తారం సుషువేయం మనస్విని తం మమార్థే సుఖం పృచ్ఛ శిరసా చాభివాదయ. హనుమంతుడు సీతమ్మను అడుగుతారు, ఓ సీతమ్మ, నేను రాముడి దగ్గరికి వెళ్ళినప్పుడు నీ సందేశంగా ఏం చెప్పమంటావో ఏదైనా నాకు సెలవివ్వమ్మా, నీ గుర్తుగా ఏదైనా ఒక వస్తువివ్వు అని హనుమంతుడు సీతమ్మని అడిగినప్పుడు సీతమ్మ కాకాసుర వృత్తాంతం అంతా చెప్పి తరువాత రాముణ్ణి నేను నమస్కరిస్తున్నట్టుగా ఆయన క్షేమం అడుగుతున్నట్టుగా ముందు చెప్పవయ్యా హనుమ అని సీతమ్మ హనుమంతుడికి చెప్తుంది. తర్వాత లక్ష్మణుడు క్షేమాన్ని కూడా అడుగయ్యా, మీ వదినమ్మ అడుగుతుంది ఎలా ఉన్నావు నువ్వు, ఎందుకు లక్ష్మణుడి క్షేమాన్ని అడుగుతున్నావు అని అడగవచ్చు. భార్యని, తల్లిని, అలాగే రాజ్యాన్ని, భోగభాగ్యాలన్నీ వదిలిపెట్టి అన్నగారి మీద ఉన్నటువంటి గౌరవంతో, అన్నగారి మీద ఉన్న ప్రేమతో అరణ్యాలకు వచ్చినటువంటి త్యాగబుద్ధి కలిగిన వాడు లక్ష్మణుడు, సోదర ప్రేమ కలిగిన వాడు లక్ష్మణుడు. అటువంటి లక్ష్మణుడు ఎలా ఉన్నాడు అని యోగక్షేమాలు అడగమందయ్యా అని అడుగు హనుమ అని సీతమ్మ హనుమంతుడికి చెప్తుంది. కౌసల్యాలోక భర్తారం సుషువేయం మనస్విని తం మమార్థే సుఖం పృచ్ఛా శిరసా చాభివాదయ. నేను శిరస్సు వంచి రాముడికి నమస్కరిస్తున్నాను, రాముడు ఎలా ఉన్నాడు అని నువ్వు అడగవయ్యా హనుమ. అలాగే స్రజశ్చ సర్వరత్నాని ప్రియాయాశ్చ వరాంగనాః ఐశ్వర్యంచ విలాయాం విశాలాయాం పృథివ్యామపి దుర్లభం. స్రజశ్చ సర్వరత్నాని ప్రియాయాశ్చ వరాంగనాః ఐశ్వర్యంచ విశాలాయాం పృథివ్యామపి దుర్లభం. పితరం మాతరం చైవ సమ్మాన్యాభిప్రసాద్య చ అనుప్రవ్రజితో రామం. సుమిత్రా ఏన సుప్రజాః. ఓ హనుమంతుడా, సుమిత్రా పుత్రుడైనటువంటి లక్ష్మణుడున్నాడే, ఎన్నో ఉత్తమమైనటువంటివి భోగభాగ్యమైనటువంటి వస్తువులు, ఆ యొక్క భవనాలు, ఉత్తమ స్త్రీలని, విశాలమైనటువంటి భూమండలాన్ని అంతటినీ కూడా అనాయాసముగా ఆయనకు లభించేటటువంటి ఐశ్వర్యాన్ని అంతటినీ కూడా వదిలిపెట్టి తల్లిదండ్రులకు నమస్కరించి వారి అనుమతి తీసుకొని రాముడితో కలిసి వనవాసానికి వెళ్ళాడు కదయ్యా. మరి తాను కూడా బాధపడుతున్నట్టు కదా, అన్నగారి మీద ఉన్నటువంటి ప్రేమతో వచ్చాడు కదా, ఆయన ఎలా ఉన్నాడు, యోగక్షేమం అడుగు నా తరపుగా. ఆనుకూల్యేన ధర్మాత్మ త్యక్త్వా సుఖమనుత్తమం అనుగచ్చతి కాకుత్సం భ్రాతరం పాలయన్వనే. లక్ష్మణుడు తను కూడా రాజ్యంలో ఉండొచ్చు, అన్న వెళితే వెళ్ళాడులే, నేను ఇక్కడే ఉంటాను, నన్ను కాదు కదా అరణ్యాలకు పొమ్మంది దశరథుడు కైక అని రాముడు వెళ్ళిపోతే లక్ష్మణుడు రాజ్యంలో ఉండిపోవచ్చు, సుఖాలు అనుభవించవచ్చు. కానీ రాముడి కోసం రాముడితో అనుకూలంగా ఉంటూ, రాముడితో స్నేహంగా ఉంటూ, స్నేహభావం అలాగే మిత్రభావం సోదరభావం అన్నీ ఉన్నాయి లక్ష్మణుడికి రాముడి పట్ల. అరణ్యంలో శ్రీరాముని రక్షించుకుంటూ శ్రీరాముడికి తోడుగా ఉంటూ అనుసరిస్తూ వచ్చాడు కదయ్యా. అటువంటి లక్ష్మణుడు క్షేమాన్ని కూడా వదినమ్మ అడిగిందని నువ్వు అడుగు అని హనుమంతుడికి చెప్తోంది సీతమ్మ. ఆనుకూల్యేన ధర్మాత్మా త్యక్త్వా సుఖమనుత్తమం అనుగచ్చతి కాకుత్సం భ్రాతరం పాలయన్వనే.
రాముణ్ణి అనుసరిస్తూ వచ్చినటువంటి వాడు లక్ష్మణుడు. స్నేహభావం, మిత్రభావం కలిగినటువంటి వాడు లక్ష్మణుడు. సింహస్కంధో మహాబాహుర్వనస్వీ ప్రియదర్శన పితృవద్వర్తతే రామే మాతృవన్మాం సమాచరన్. సింహం వంటి చూపు కలిగినటువంటి వాడు, నూపురం కలిగినటువంటి వాడు, పెద్ద బాహువులు ఉన్నటువంటి వాడు, ఉత్తమమైనటువంటి మనస్సు ఉన్నటువంటి వాడు. అలాగే ఎవరు ఆయన్ని చూసినా ఆనందం కలిగించేటటువంటి స్వభావం ఉన్నటువంటి లక్ష్మణుడు. లక్ష్మణుడు గుణాలు అటువంటివయ్యా, గంభీరమైన రూపం, గొప్ప తేజస్సు కలిగినటువంటి వాడు, నన్ను తల్లి వలె చూసుకునేటటువంటి గుణం కలిగినటువంటి వాడు లక్ష్మణుడు. పితృవద్వర్తతే, తండ్రిలాగా చూస్తాడు రాముణ్ణి. మాతృవన్మాం, తల్లిలాగా నన్ను చూస్తాడు.